అందరికీ నమస్కారము. నా పేరు అంజనమ్మ, డాటర్ ఆఫ్ బుధార్పు గోవిందప్ప. మేము పద్మశాలీలము. ఇదే ఊర్లోనే క్రాంతినగర్లో పుట్టాను. ఆదోని వెంకటేశ్వర కాలనీలో నేను పెరిగాను. ఇక్కడే ఆదోనిలో పుట్టి బ్రతుకుతున్నాను. ఇక్కడే ఈ గడ్డ పైనే చస్తాను కూడా. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఎవడో ఒక ఫేక్ ఐడి వెధవ నా కొడుకు నమస్తే ఆదోని అని చెప్పేసి వాడు బతుకు ఫేకేనేమో, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఫేకేనేమో, బహుశా వాళ్ళ తల్లిదండ్రులు కూడా వానికి సంస్కారము ఏదైనా నేర్పినారా నేర్పలేదా అన్న సంశయంలో వాడు ఏమైనా పుట్టి బతుకుతున్నాడేమో నాకు తెలియదు. కానీ వాడు మాత్రం నమస్తే ఆదోని అని చెప్పేసి ఎమ్మెల్యే గారి ఫోటోను పెట్టుకొని, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి, భారతదేశపు ప్రధానమంత్రి ఫోటోగా పెట్టుకొని ఫేక్ ఐడిని క్రియేట్ చేసుకొని, ఇది చూడండి, ఇది కూడా బాగా కనిపిస్తుంది. ఇగో ఫేక్ ఐడిని ఫోటోని పెట్టుకొని ఫేక్ ఐడిని క్రియేట్ చేసుకొని, ఫోటో మాత్రం బీజేపీ కాకపోతే ఐడి మాత్రం ఫేక్ అన్నమాట. మళ్ళీ ఇట్లాంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో వీరున్నంతగా వేరే ఎవరు లేరని నా అభిప్రాయం. నా అభిప్రాయమే కాదు, ఆదోని ప్రజలది, కొంతమంది రాజకీయ నాయకులది, విశ్లేషకులది విశ్లేషకులది మరియు కార్యకర్తలది కూడా. ఏ పార్టీ అని నేను చెప్పను, అన్ని పార్టీల యొక్క అభిప్రాయం ఇదే. ఫాల్తు వెధవ కదా, ఫాల్తు వాళ్ళలాగే మాట్లాడతారేమో. వాడు అంటున్నాడు, కొన్ని కొన్ని పోస్టులు పెడుతున్నాడు, టీడీపీకి గెలిచే సత్తా లేదంట, గెలిపించే సత్తా లేదంట. మరి నీకేమైనా గెలిపించే సత్తా ఏమైనా ఉందా? ఉంటే అజ్ఞాతంలో ఉండేదానికన్నా బహిరంగంగా రావచ్చు కదా, వచ్చి నేను ఇదే అని చెప్పేసి నిర్భయంగా పోస్ట్ పెట్టచ్చు కదా. భారతదేశంలో ప్రతి ఒక్కరికి కూడా మాట్లాడడానికి హక్కు ఉంది, జీవించడానికి హక్కు ఉంది, పోస్టులు పెట్టడానికి కూడా హక్కు ఉంది. అది కూడా ఏంటి, ప్రజలకు ఉపయోగపర ఉపయోగపడేవి. ఏమి అశ్లీలతలు మాత్రం పెట్టుకోకూడదు. కానీ నిర్భయంగా ఏ రాజకీయ నాయకుడినైనా కానీ తప్పు చేస్తే అడిగే హక్కు భారతదేశంలోన చట్టం కల్పించింది. దాన్ని నీ చుట్టంగా మలుచుకొని నీవు ఫేక్ ఐడీలు క్రియేట్ చేసుకొని వేరే వాళ్ళను కూడా నీవు తప్పు పట్టడం కరెక్ట్ కాదు. ఆ నమస్తే ఆదోని, ఇంతకు ముందు ఆదోని రాజకీయాలు, అంతకు ముందు వేరే ఐడీలు ఉండేవి. టీడీపీ ఆదోనిలో బీజేపీని గెలిపించే అంత కెపాసిటీ ఉండి ఉంటే రెండు సార్లు వైఎస్ఆర్ చేతిలో ఎందుకు ఓడిపోతారు? మళ్ళీ మీకెందుకు కనీసం ఓట్ బ్యాంకింగ్ లేని ఎదవన్నారా ఎదవళ్ళు, అప్పుడు కూడా మీరెందుకు ఓడిపోయారు? నిన్ను అడిగే హక్కు అధికారం ఎవరికి లేదనుకుంటున్నావా, లేకపోతే నిన్ను ఎవరు అడగరు అన్న అభూత కల్పనలో నువ్వేమైనా జీవిస్తున్నావా? మెంటల్ వెధవా అనాలా నిన్ను. ఇది ఒకటి. ఇంకోటి, మూడు సార్లు వరుసగా ఓడిపోవడం ఆదోనిలో టీడీపీ పార్టీకి ఇష్టం లేక బీజేపీ సీటు కేటా కేటాయిస్తే మేము దిగి వైసీపీ పార్టీని భూస్థాపితం చేస్తారంట. ఒరే వెధవన్నారా వెధవ, నీకే చెప్తున్నాను. యువగళం పాదయాత్ర మొదలు పెట్టింది నారా లోకేష్ గారు.
వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లోన చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేస్తే మా నాయకుడు యాభై రెండు రోజుల వరకు కూడా నిరవధిక సమ్మెలు వివిధ రూపాలలో చేసినాడు. కొంకా మీనాక్షి నాయుడు గారు ఆదోని ఇన్ఛార్జి వర్యులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉన్నటువంటి హోదాలో ఉన్న వ్యక్తిని నీ ఇష్టానుసారంగా మాట్లాడితే నిన్ను ఏ చెప్పుకి ఏమంటించి కొట్టాలో నీ ఇంట్లో నీ అమ్మని పోయి అడుగు. నేను ఎప్పుడు కూడా రాజకీయంలో ఏ కుటుంబ సభ్యుల్ని తీసుకురాకూడదని నేను మనసులో చాలా అనుకుంటాను, కానీ నీ విషయంలో తీసుకొని రావాల్సిన పరిస్థితి నీకు నువ్వుగానే తెచ్చుకున్నావు. ఖబర్దార్, చాలా జాగ్రత్తగా వ్యవహరించు. ఇది ఒకటి. ఆదోనిలో మితిమీరుతున్న టీడీపీ ఆగడాలు, బీజేపీ పార్టీని నాయకులను పదే పదే అవమానిస్తున్నారంట. రే లఫుట్ నా కొడక, నీ భాషలో చెప్తున్నాను, రే లఫుట్ నా కొడక, బీజేపీ పార్టీ యొక్క భూ కబ్జాలు, బతికిన వాళ్ళని సచ్చినట్లుగా, సచ్చిన వాళ్ళని బతికినట్లుగా సర్టిఫికెట్లు తీసుకొని వచ్చి కబ్జాలు చేసేది, భూదందాలు చేసేది, ఏమి ఇసుక ట్రాక్టర్లను ఆపి వసూలు చేసేది, ఇంటి ఇక్కడ వచ్చి మాట్లాడని చెప్పి మాట్లాడేది మీ బీజేపీ నాయకులు. ఎందుకంటే నువ్వు టీడీపీని అన్నావు కాబట్టి నువ్వు అన్న ప్రతి ఒక్క పోస్ట్కి నేను రిప్లై ఇస్తున్నాను. ఎవరు అంజనమ్మ అంట, స్పోక్ పర్సన్ పదవి అడ్డం పెట్టుకొని బీజేపీని తిట్టడానికి ఇచ్చారా మీకు? వైసీపీతో కుమ్మక్కయ్యారా? రే ఎదవన్నారా ఎదవా, నీకే చెప్తున్నాను, నా పేరే అంజనమ్మ, నేను ఇక్కడే పుట్టి పెరిగాను. ఒరిజినల్ ఐడితోనే ఫేస్బుక్ లో గానీ నేను పోస్టులు పెడతాను. ఏదైనా అబద్ధం ఉంటే నీలాగా కుమ్మక్కయ్యే రకం నేను కాదు. నీవేమైనా చీకటి రాజకీయ కోణంలో నువ్వేమైనా సంపాదిస్తున్నావేమో, బహుశా ఆ సంపాదనతోనే ఇట్లాంటి ఫేక్ మాటలు ఫేక్ ఐడీలతో మాట్లాడతావేమో, నీకు అంత అవసరం ఉందేమో కానీ నాకేమాత్రం లేదు. ఇంకొకటి, నా ప్రతిభ గుర్తించినారు కాబట్టే మీనాక్షి నాయుడు గారు ఈ పదవి నాకు అర్హత ఉంది అని చెప్పేసి ఇప్పించినారు తప్ప నీలాంటి ఫాల్త్ వెధవలు నాకు ఇప్పిస్తే రికమెండ్ చేస్తే వచ్చింది కాదు ఇది. ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్త కింద స్థాయి నుంచి పైకి ఎదిగే వాళ్ళే ఉన్నారే గాని నీలాంటి ఫేక్ ఐడీలతో క్రియేట్ చేసి ఏదో రెచ్చగొట్టి పబ్బం గడుపుకునే రకం కాదు. నువ్వు బహుశా పేటిఎంలలో ఐదు రూపాయల బ్యాచ్ అనుకుంటే నేను ఇంతవరకు కాదు, నువ్వు రూపాయి కూడా పనికిరావేమో అని నాకు అర్థం అయిపోయింది, తేటా తెల్లం అయిపోయింది. ఇంకొకటి, ఆదోని బీజేపీ నాయకులను అవమానిస్తే సహించేది లేదు, పొత్తు ఉల్లంఘన పాల్పడితే తెలుగుదేశాన్ని కూడా సహించేది లేదు. రే ఎదవన్నారా ఎదవా, నీకే చెప్తున్నాను, ఆదోనిలో టీడీపీ నాయకుడు కుటుంబ సభ్యులు మా మీనాక్షి నాయుడు గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు, టీడీపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి శ్రమిస్తేనే బీజేపీ పార్టీ ఎమ్మెల్యేగా ఎక్కడి నుండో వచ్చిన అతన్ని, నాలుగు జతల బట్టలతో వచ్చిన అతన్ని గెలిపించగలిగిన సత్తా ఒక్క టీడీపీ పార్టీకే ఉంది. అది కూడా మా మీనాక్షి నాయుడు గారి అధ్యక్షతన ఆయన ఆధ్వర్యంలోనే పని చేశాం కాబట్టి సకల సౌకర్యాలు అనుభవిస్తుండేది. నీలాంటి ఫాల్త్ వెధవ, నీలాంటి ఫాల్త్ వెధవ ఎమ్మెల్యే ఎక్కడున్నారు ఇప్పుడు? నెలలో ఎన్ని రోజులు ప్రజలకి అందుబాటులో ఉంటున్నారు? ఫాల్త్ వెదర్ని ఫాల్త్ వెధవనే అంటారా? ఫాల్త్ వెధవ. సాయి ప్రసాద్ రెడ్డి చేతిలో రెండు సార్లు ఓటమి అయిన తర్వాత మీ టీడీపీ అధిష్టానం బీజేపీకి టికెట్ కేటాయిస్తే వచ్చి మేం గెలిపించాం. బాబ్బా, what a post, what a lovely post. ఇట్లాంటి పోస్ట్ ని చాలా మంది ప్రేమిస్తారని అనుకుంటున్నావేమో. థూ అని ఉమ్ముస్తారు, అర్థమైందా? థూ అని ఉమ్ముస్తారు. ఇంకొకటి నేను చెప్తున్నా చూడు, గతంలోన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కన్నా ముందు ఇదే బీజేపీ పార్టీలోనే ఎమ్మెల్యే టికెట్ వేరే వేరే ఊరికి ట్రాన్స్ఫర్ చేస్తాము, వేరే వాళ్ళకి ఇయ్యమని చెప్పి రికమెండ్ చేస్తామని చెప్పేసి మూడు కోట్లకి భిక్షం ఎత్తుకునింది ఎవర్రా? మూడు కోట్ల రూపాయలకి భిక్షం ఎత్తుకునింది ఎవరు? మేము డబ్బులు ఇచ్చి టికెట్ రావాలని కోరుకునే నాయకత్వంలో పనిచేయటం లేదు. మా నాయకుడు ప్రతిభ చూసే ఇవ్వాలా, మమ్మల్ని చూసే ఇవ్వాలా. అంతేగాని ఎవడో వస్తే మూడు కోట్లు ఇస్తాము, వేరే వాళ్ళకి వేరే దగ్గర రికమెండ్ చేయని ఏ అధ్యక్షునికి కూడా అడగలేదురా ఫాల్త్ కొడక. నీకే చెప్తున్నాను, ఏమ్రా ఫాల్త్ కొడక. మూడు కోట్లకి మూడు కోట్ల దొంగ కూడా ఇప్పుడు ఎమ్మెల్యే చుట్టే తిరుగుతున్నారు. అర్థమైందా? ఎవరు ఎవరి దగ్గర ఉంటున్నారు తెలుసా? గెలిపించిన వాళ్ళు మేము బాధపడుతున్నాము, గెలిపించని వాళ్ళు చుట్టూ తిరుగుతున్నారు. ఇది కదా నీ యొక్క అసలు సిసలైన రూపాయి బ్యాచ్ బుద్ధి. ఇంకోటి, ఆదోని బీజేపీకి అంత సీన్ లేదంటున్నా కొంతమంది కొంతమంది మాకు అంత సీన్ ఉంది కాబట్టి టికెట్ తెచ్చుకొని గెలిపించామంట. ఇప్పుడు ఇందాకే ఒక మాట చెప్పాను, సేమ్ అదే మాటే వర్తిస్తుంది. మీ నాయకుడే మూడు కోట్ల డబ్బులు ఇస్తే ఆదోనికి కాకోకుండా ఆలూరుకి రెఫర్ చేస్తాము, ఆలూరు టికెట్ కావాలని అడుగుతామని చెప్పింది కూడా మీ నాయకుడు రా, ఫేక్ ఎదవా. వాడు పోస్టుల ఘాటుగానే విమర్శలు చేస్తూ కామెంట్స్ పెట్టాము. ఆ కామెంట్స్ కూడా కొంతమందికే కాదు, చాలా మందికి కూడా నచ్చి లైక్ చేస్తున్నారు, దిల్ షేప్ కూడా ఇస్తున్నారు. ఇంకో పోస్ట్ కి నేను కామెంట్ పెట్టిన, ఒరే అడ్డగాడిదా, మీకు ఓట్ బ్యాంకింగ్ అంతగా ఉంటే బీజేపీ పార్టీ ఎమ్మెల్యేతో రాజీనామా చేపించి ఇప్పుడు మళ్ళీ గెలిచి చూపించు, నీకు దమ్ము ధైర్యం ఉంది కదా, నువ్వు కరెక్ట్ అయిన నికార్సైన బీజేపీ కార్యకర్తవో నాయకుడవో లేకపోతే ఒక అజ్ఞాత వాసివో అడ్రస్ లేని ఫాల్ట్ వెధవో నాకు తెలియదు, నీకు అంత దమ్ము అంటే రాజీనామా చేపించి బట్టసంగా ఎమ్మెల్యేని, అది కూడా బీజేపీ ఎమ్మెల్యేని గెలిపించు, పర్వాలేదు. మేము కూడా దానికి పని కావాలంటే పని చేస్తాం, మేము ఫ్రీగా పని చేస్తాము. నీలాగా క్వార్టర్కో రూపాయికో ఆశపడే కార్యకర్తలు మా దగ్గర లేరు, నాయకులు అంత దిగజారు కూడా దిగజారలేదు. టీడీపీకి ఆదోనిలో బీజేపీని గెలిపించే అంత కెపాసిటీ ఉండి ఉంటే రెండు సార్లు వైఎస్ఆర్ చేతులు ఎందుకు ఓడిపోతారు? అది అది ప్రజల ప్రజలు ఎవరిని గెలిపించాలా ఎవరిని గెలిపించకూడదు అని చెప్పేసి ప్రజల చేతిలో ఉంటుంది. గెలుపు ఓటములు ఎప్పటికీ కూడా సహజంగానే సమానంగానే తీసుకోవాలా. ఇది కూడా తెలియని మూర్ఖుడివి ఈ పోస్ట్ ఎలా పెట్టగలిగేవరా? మరి మీ ఎమ్మెల్యే ఎంపీగా నిలబడినప్పుడు ఎందుకు గెలవలేదు? సూటిగానే అడుగుతున్నాను. నమస్తే ఆదోని అని ఫేక్ ఐడి వెదవా నీకే అడుగుతున్నాను. అప్పుడు ఎందుకు గెలవలేదు? ఇప్పుడు మాత్రమే ఎందుకు గెలిచాడు? జనసేన పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ పని చేయలేదా బీజేపీ కోసము? ఉత్త బీజేపీ వాళ్ళు ఒకటే చేస్తారు, బూతులలో కూర్చునే కెపాసిటీ కెపాబిలిటీ లేని పార్టీ మీది ఆదోనిలోన. మీరు కూడా నాకు చెప్తారట్రా? లేకపోతే మా పార్టీ కార్యకర్తలకి నాయకులకి చెప్తారా? కొంచెము బుద్ధి తెచ్చుకొని మాట్లాడు. మా మాట్లాడడమే కాదు, పోస్ట్ కూడా పెట్టు. ఇంకా చాలా ఉన్నాయి, ఇవి కాక ఇంకా ఇన్ని తీపించాను, ఇవి ఉన్నాయి అన్ని కూడా తీస్తాను. అవసరం వచ్చినప్పుడంతా నేను తీస్తూనే ఉంటాను. మీ తెలుగుదేశం అధిష్టానానికి వెళ్ళి మాకు టికెట్ ఎందుకు ఇవ్వలేదని గట్టిగా అడగండి, అప్పుడు చెప్తారు మీ చరిత్ర అంట. మా మీనాక్షి నాయుడు చరిత్ర నీలాంటి లఫూట్ ఏదో చెప్తేనే తెలుసుకునేది కాదు. ఆయన టీడీపీ పార్టీకి బ్రాండ్ అంబాసిడర్. తన రాజకీయ నలభై ఐదు సంవత్సరాల సుదీర రాజకీయ చరిత్రలో మీనాక్షి నాయుడు ఎవరు అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలే కాదు, తెలంగాణలో కూడా ఆయన తెలియని నాయకుడు లేడు. అది తెలుసుకొని మాట్లాడు. ఆయన అనుభవం అంతా లేదు, నీ వయస్సు నీ వయసుకు తగ్గట్టుగా మాట్లాడి పోస్టులు పెట్టు. నేను ఎందుకు పెడుతున్నాను, ఎవరి గురించి పెడుతున్నాను పోస్టులు అనేది తెలుసుకొని పెట్టు. ఇది ఫస్ట్ అండ్ లాస్ట్ నీకు చెప్తున్నాను. మూడు సార్లు ఓడిపోవడము ఆదోనిలో టీడీపీ పార్టీకి పార్టీకి ఇష్టం లేక బీజేపీ సీటు కేటాయిస్తే మేము దిగి వై వైసీపీ పార్టీని భూస్థాపితం చేశాము. ఇదే కూత, ఇదే పోస్ట్. నువ్వు నిజంగా నికార్సైన ఫేక్ వెధవ కాదు, నేను ఒరిజినల్ వెధవనే అని చెప్పేసి ఎలక్షన్స్ కి ముందు ఈ మాట చెప్పాలంటే, ఈ పోస్ట్ పెట్టాలంటే, ఇప్పుడు పెడుతున్న పోస్టులు అప్పుడు పెట్టింటే బీజేపీ అధిష్టానాన్ని కూడా తెలుస్తుండే నువ్వేంటో, నీ రాజకీయ నాయకులు ఉండే స్థితిగతులు ఏంటనేది కూడా తెలుస్తుండే.
టీడీపీకి అంత అంత బలం ఉండింటే నలభై రెండు వార్డుల్లో ఒకే ఒక్క ఒక్క ఒకే ఒక్క అనడానికి ఒక్క ఒక్క అనడానికి కూడా నీకు స్పెల్లింగ్ మిస్టేక్స్ రాదు. ఇది వరకు కూడా ఒక మీడియా మిత్రుడిని కూడా నువ్వు అన్నావు, నేను ఫస్ట్ అక్షరాలు కరెక్ట్ గా రాయన్నావు. మరి నువ్వేం అక్షరాలు కరెక్ట్ గా రాసావురా వెధవా? ఒకే ఒక్కని రాయాల, ఒక్క ఒక్క కాదురా నీ ఒక్క. ఏమి ఇంకొకటి, ప్రతి ఒక్క వార్డులో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ జరిగిన తర్వాత ఒక్కొక్క వార్డులో ఎంత మెజారిటీ ఉందని లెక్కలు తెచ్చుకుంటావా, నన్ను ఇవ్వమంటావా? ఎక్కడొచ్చి ఇవ్వమంటావు చెప్పు. రేపు పొద్దున్న పది గంటలకి భీమా సర్కిల్ దగ్గర నేను వస్తాను, నేను ఒక్కదాన్నే వస్తాను. నీకు దమ్ము ధైర్యం ఉంటే రేపు పది గంటలకి అక్కడ రా. నేను ఫేక్ ఐడి వాడిని కాదు, నిజమైన ఐడి వాడిని, నిజమైన మనిషిని అని చెప్పేసి నిరూపించుకునే దానికన్నా రా. రేపు పది గంటలకు గుర్తు పెట్టుకో తమ్ముడు. తమ్ముడు అక్కో నాకు తెలియదు. ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, హర్యానా ఇలా చెప్పుకుంటూ పోతే బీజేపీని గెలిపించినది మీ తెలుగుదేశం పార్టీ. ఇట్లా తంపెట్టినాడు. రే వెధవ, మా సీఎం చంద్రబాబు నాయుడు నాయుడు గారు కూడా ఎన్నికల్లో ప్రచారానికి పోయినాడు. ఇది నీకు అవగతం అవుతుందో లేదో నీకే తెలియాలా? వెళ్ళి పిఎం నరేంద్ర మోడీ గారికి పోయి అడుగు, ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారు గెలిపించడంలో పాత్ర ఉందా లేదా? నీకు దమ్ము ధైర్యం ఉంటే పోయి అడగరా, పోయి నిలదీసి అడుగు. ఒక ప్రధాన మంత్రిని సాధారణ పౌరులు కూడా కలవవచ్చు, అడగవచ్చు, చర్చించవచ్చు. మనకు రాజ్యాంగం ఒక హక్కు కల్పించింది, దాన్ని ఉపయోగించుకొని వెళ్ళు. నీకు ఫ్లైట్ ఖర్చులు ఏమైనా కావాలా చెప్పు, తలా ఒక రూపాయి భిక్షం ఎత్తేనే ఇప్పిస్తాను నీకు, అర్థమైందా? ఇంకొకటి, ఆదోనిలో ఒక్క టీడీపీ కౌన్సిలర్ ఉన్న మీరు నలభై రెండు వార్డులో బీజేపీకి ఓట్లు వేయించారంటే ఎలా నమ్మాలి? బాబా బాబా సూపర్ అనుకో. ఇంకొక మా ఇంకొక సవాల్ కూడా చేస్తాను. ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికలు వస్తాయి, ఈ మూడు నెలల నుంచి నాలుగు నెలల మధ్యలో వస్తాయి. మీ ఈ ఆదోనిలో నలభై రెండు వార్డులలో చుట్టుపక్కల పల్లెల్లో, పల్లెల గురించి వద్దులేండి, ఇప్పుడు నలభై రెండు వార్డులలో మీ బీజేపీ పార్టీ ఎన్ని కౌన్సిలర్ సీట్లు గెలవగలుగుతుంది? గెలవగలిగే కెపాసిటీ ఉందా? నిలబడే వాళ్ళు కూడా మీకు అభ్యర్థులు ఉన్నారా? ఉంటే మాకు మేమేమైనా సాయం చేయాలో చెప్పు, అడుక్కో, నువ్వు అడుక్కో, చేస్తాము. ముందుంది ముసళ్ళ పండుగ, ఇప్పుడిప్పుడే తొందర తొందర పడి ఎగిరెగిరి పడద్దు. ఎగిరెగిరి పడిన వాళ్ళంతా కాళ్ళు ఇరు కొడుకొని మూలన పడ్డారు. నిజమైన నిజమైన బీజేపీ కార్యకర్తలు ఇంట్లో కొంతమంది కూర్చున్నారు, అది తెలుసుకో. నువ్వు విర్రవీగి ఫేక్ ఐడితో నా పేర్లు మార్చి నేను బ్రతుకుతాను అంటే నీ బ్రతికే వ్యర్థము. నీ ఇంట్లో కూడా ఒక ఆడది ఉంటుంది, అమ్మ ఆడది ఉంటుంది, నీకు పెళ్ళి వెళ్తే నీ భార్య కూడా ఆడదే, నీకు తోడు పుట్టిన అక్క చెల్లెళ్ళుంటే వాళ్ళు కూడా ఆడవాళ్ళే.
వేరే ఆడవాళ్ళని కించపరిస్తే నీ ఇంట్లో ఉండే ఆడవాళ్ళని కూడా కించపరుస్తారు. తన్నేవాడు ఉంటే వాళ్ళ తల్లిదండ్రుల వాళ్ళు ఒకరు ఉంటారు. అది గుర్తు పెట్టుకొని మాట్లాడు. ఇంకొకసారి ఫేక్ ఐడీలతో ఒక్క టీడీపీ పార్టీని నువ్వు టార్గెట్ చేసినావు అనుకో బిడ్డ, నువ్వు ఎవ యా పార్టీకి సంబంధమో మాకు తెలియదు. నీ నీకు మాత్రం చట్టపరమైన చర్యలు కంపల్సరీ తీసుకుంటాం, తీసుకోమని ఏం కాదు. ఇంకొక విషయము, మార్కెట్ యార్డులో వైస్ చైర్మన్ కి కుర్చీ వేయలేదంట. సాయి ప్రసాద్ రెడ్డి, మీనాక్షి నాయుడు గారు గూండాలను రౌడీలను పెట్టి పోషిస్తున్నాడంట. గూండాలుగా ఎవరు ఇప్పుడు స్థలాలను కబ్జా చేసింది? ఆ తల్లి తల్లి ఫోటో పెట్టేసి వేరే ఎవరిదో ఆధార్ కార్డులో వీళ్ళ తల్లి ఫోటో పెట్టేసి స్థలం లాక్కోవాలని చూసింది, రిజిస్ట్రేషన్ చేసుకుంది. ఎవర్రా ఎవర్రా గూండా? ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటా పోతానంటే నీకే చెప్తున్నాను. రేపు పది గంటలకి భీమా సర్కిల్ నేను కంపల్సరీ పది గంటలకు వస్తాను. నువ్వు నికార్సైన మనిషి అయితే నువ్వు రేపు పది గంటలకు రావాలా? నా సవాళ్ళను స్వీకరించలేదనుకో నీకు మాత్రం ఉంటది. చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ముందు వెనక ఏ విధమైన ఆలోచనలు కూడా చెయ్యము. జాగ్రత్త. ఇంకొకసారి మా నాయకుడి జోలికి గాని మా టీడీపీ కార్యకర్తల జోలికి గాని వచ్చినావంటే మట్టసంగా ఉండదు. మడత పెట్టి కొట్టే రోజులు కూడా చాలా దగ్గరలోనే ఉన్నాయి నీకు. Be careful. రేపు పది గంటలకి గుర్తు పెట్టుకో, భీమా సర్కిల్ నేను వస్తాను. నేను ఒక్కటే వస్తాను, మహిళను కదా. ఎవరి అంజనమ్మ అన్నారు కదా, అదే అంజనమ్మనే వస్తాను, అదే అంజనమ్మనే వస్తాను. నీకు దమ్ము ధైర్యం ఉంటే రా, చూసుకుందాం. అక్కడే చూసుకుందాం, అక్కడే తెలుసుకుందాం.